Golconda, మన రాష్ట్రం, మన TV.
Please subscribe Golconda TV for more updates. Bell button pi click చేయండి.
తెలంగాణలో లోక్సభ ఎన్నికలు హోరాహోరీగా మారుతున్నాయి. మూడు ప్రధాన పార్టీల మధ్య పోరు ప్రతిష్టాత్మకంగా కనిపిస్తోంది. ఇప్పటికే బీజేపీ, బీఆర్ఎస్ అభ్యర్థులు ఖరారయ్యారు. బీజేపీ నుంచి హైదరాబాద్ అభ్యర్థిగా మాధవీలతను ఎంపిక చేశారు. ఈసారి హైదరాబాద్ సీటుపైన బీజేపీ ప్రత్యేకంగా ఫోకస్ చేసి ఈ అభ్యర్థిని ప్రకటించింది. ఇదే సమయంలో కాంగ్రెస్ నుంచి అనూహ్యంగా టెన్నిస్ స్టార్ sania mirza పేరు ఖరారైనట్టు తెలుస్తోంది. కాంగ్రెస్ కొత్త లెక్కలు తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికల్లో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్లమెంటు ఎన్నికల్లోనూ సత్తా చాటాలని భావిస్తోంది. 14 సీట్ల లక్ష్యంతో సీఎం రేవంత్ అభ్యర్థుల ఎంపిక, ప్రచార బాధ్యతలు స్వీకరించారు. సీఎంతో పాటుగా పీసీసీ చీఫ్గా ఉన్న రేవంత్కు 17 స్థానాల్లోనూ పార్టీ గెలుపు కీలకంగా మారుతోంది. అందులో భాగంగా అభ్యర్థుల ఖరారు సమయంలో రేవంత్ చాయిస్కే ప్రాధాన్యత ఇస్తున్నారు. ఈ క్రమంలోనే రేవంత్ రెడ్డి హైదరాబాద్కు సంబంధించి హైకమాండ్ చర్చల్లో అనూహ్య పేరు ప్రతిపాదనకు వచ్చింది. కాంగ్రెస్ పార్టీ హైదరాబాద్ ఎంపీ అభ్యర్థిగా ప్రముఖ టెన్నిస్ ప్లేయర్ sania mirza పేరు దాదాపు ఖరారైనట్టు తెలుస్తోంది. హైదరాబాద్ బరిలో టెన్నిస్ స్టార్ హైదరాబాద్కు చెందిన sania mirza పేరు పార్టీలో ఏకాభిప్రాయం వచ్చింది. టీమిండియా మాజీ కెప్టెన్ హైదరాబాద్కు చెందిన కాంగ్రెస్ నేత అజారుద్దీన్ పేరు తొలుత పరిశీలనలోకి తీసుకున్నారు. అయితే బీజేపీ నుంచి మహిళను బరిలోకి దించడంతో కాంగ్రెస్ నుంచి సానియా పేరును అజహర్ ప్రతిపాదించినట్టు సమాచారం. దీంతో వెంటనే కాంగ్రెస్ ముఖ్య నేతలు సానియా కుటుంబ సభ్యులతో టచ్లోకి వెళ్లారు. తొలుత అంగీకరించకపోయినా ఆ తర్వాత ఓకే చెప్పినట్టు తెలుస్తోంది. టెన్నిస్ స్టార్గా పార్టీలకు అతీతంగా సానియా మీర్జాకు హైదరాబాద్ నగరంలో గుర్తింపు ఉంది. స్టార్ ప్లేయర్గా క్రేజ్ సాధించారు. కాంగ్రెస్ అభ్యర్థిగా సానియా మీర్జా పాక్ క్రికెటర్ షోయబ్ మాలిక్తో విడిపోయిన తర్వాత సోషల్ మీడియాలో సానియా మీర్జాకు మద్దతుగా నెటిజన్లు ముందుకు వచ్చారు. ఇక హైదరాబాద్ తొలి నుంచి మజ్లిస్ పార్టీకి కంచుకోటగా ఉంది. ఈసారి ఎలాగైనా అసద్ను ఓడించాలనేది బీజేపీ ప్లాన్. అందుకోసం ఏరికోరి మాధవీలతను ఎంపిక చేశారు. మాధవీలత ఇప్పటికే ఎన్నికల ప్రచారం ప్రారంభించారు. అయితే ఇప్పుడు sania mirza పేరును కాంగ్రెస్ అధికారికంగా ప్రకటన చేస్తే హైదరాబాద్ ఎంపీ సీటులో ఎన్నికల పోరు మరింత ఆసక్తికరంగా మారుతోంది. సానియాతో చర్చల తర్వాతనే పేరు తెరమీదకు వచ్చినట్టు చెబుతున్నారు. దీంతో ఇప్పుడు టెన్నిస్లో అందరినీ ఆకట్టుకున్న సానియా రాజకీయ రంగంలో ఎంట్రీ ఎలా ఉండబోతోందనేది ఆసక్తి పెంచుతోంది.
సత్యాలు చెప్పడానికి సాహసం కావాలి, నిజాలు చెప్పే పత్రికలు రావాలి.
నిజం మా నైజం, మెట్రో పక్క తెలంగాణ దినపత్రిక.